BRS party working president KTR London, America పర్యటనకు వెళ్లారు. అమెరికాలో జరగనున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలతో పాటు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల్లో కేటీఆర్ పాల్గొంటారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి, ఇప్పటికే కేటీఆర్ అమెరికా పర్యటనకు వెళ్ళినట్టు వెళ్తుంది. అదేవిధంగా అక్కడ పార్టీ యొక్క రజతోత్సవం మొన్న వరంగల్లో జరిగింది. అదేవిధంగా అమెరికాలో కూడా సంబరాలు స్టార్ట్ చేయడానికి వెళ్ళారు అక్కడ. దాని మీద అప్డేట్ ఏంటి?
రహీం, ఇటు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే ఇటు యుఎస్ తో పాటు యూకే విదేశీ పర్యటనలకు బయలుదేరారు. ఇటు అంటే అమెరికాలో జరగనున్నటువంటి ఈ రజతోత్సవ సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి జూన్ 2 అంటే అక్కడ 1వ తారీఖున జరగనున్నటువంటి సమావేశంలో పాల్గొంటారు. దాని తర్వాత అక్కడ చదువుకుంటున్నటువంటి భారతదేశ విద్యార్థులతో పాటు ఆయన ఒక కార్యక్రమంలో పాల్గొంటారు. వారికి దానికి సంబంధించినటువంటి వరకు అయితే దాంతోపాటు యూకేలో ఉన్నటువంటి ఇండియా అంటే ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రామాటిక్ డిజైన్ సొల్యూషన్ లిమిటెడ్ సంబంధించినటువంటి అంటే లగ్జరీ కార్లకు సంబంధించినటువంటి కంపెనీకి దాని లాంచ్ లో కూడా పాల్గొంటారు కేటీఆర్. దాంతో పాటు ఇటు అంటే ఫస్ట్ మొదటిగా అమెరికాకు వెళ్ళనున్న కేటీఆర్ అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి రజతోత్సవ సమావేశం ఏదైతే ఉందో దాంట్లో పాల్గొంటారు. దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అందరితో కలిసి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఆ ఉద్యమానికి సహకరించిన ఎన్ఆర్ఐలు అందరితో కలిసి మీటింగ్ లో పాల్గొంటారు కేటీఆర్. దాంతో పాటు ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నటువంటి అక్కడ చదువుకుంటున్న విద్యార్థులతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలతో సమావేశం ఏర్పాటు చేయనున్నారు కేటీఆర్. దాంతో పాటు ఈ పర్యటన అదే అమెరికా పర్యటన తర్వాత ఇటు యూకే కూడా వెళ్ళనున్నారు కేటీఆర్. అక్కడ భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఏర్పాటు చేసిన ఒక కంపెనీని ఆ కంపెనీలో ఉన్నటువంటి ఆ కంపెనీ ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. అక్కడ ప్రధాన ఉపన్యాసం కూడా అందిస్తారు రహీం.
అంటే జగన్, ఏదైతే అమెరికాలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు, కేటీఆర్ ఇప్పటికీ అక్కడ వెళ్ళారు కాబట్టి ఇంకా బీఆర్ఎస్ నాయకులు ఎవరన్నా పాల్గొనే అవకాశం ఉందా? ఎవరెవరు ముఖ్య అతిథులుగా పాల్గొనబోతున్నారు? దానికి సంబంధించిన సమాచారం ఏమైనా ఉందా?
బీఆర్ఎస్ సంబంధించి అటు బాల్క సుమన్ కానీ దాని ఇంకా బాల్క సుమన్ తో పాటు మొన్నటి వరకు అంటే ఇటు గత 25వ తారీఖునే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు చాలా మంది నేతలు కూడా ఇటు అమెరికాకు బయలుదేరి వెళ్ళారు రహీం. అక్కడ దానికి సంబంధించి ఇప్పుడు కూడా ఇప్పుడు దీంతో పాటు ఈయనతో పాటు కోరుకంటి చందరు ఇంకా మన ఈ ఆయనతో పాటు ఇంకా కొంతమంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు కూడా ఇప్పటికే కేసీఆర్ తో కలిసి కేటీఆర్ కన్నా ముందు కూడా అటు అక్కడ చేరుకున్నారు.